దైవ దర్శనానికి వెళ్లి తిరిగి వస్తూ రోడ్డు ప్రమాదంలో నలుగురు మృతి చెందిన ఘటన APలోని శ్రీ సత్యసాయి జిల్లా కుమ్మర నాగవెల్లిలో విషాదం నింపింది. కుమ్మర నాగపల్లికి చెందిన ఓ కుటుంబం తిరుమల శ్రీవారిని దర్శించుకుని తిరిగి వస్తుండగా మడకశిర మండలం బుళ్లసముద్రం వద్ద రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో వీరు ప్రయాణిస్తున్న టెంపో ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. టెంపో వాహనంలో మొత్తం పద్నాలుగు మంది ప్రయాణిస్తుండగా పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిని స్థానికుల సహాయంతో మడకశిర ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరిలో ఏడుగురిని మెరుగైన వైద్యం కోసం బెంగళూరుకు తరలించారు. మిగిలిన ముగ్గురి పరిస్థితి నిలకడగా ఉండడంతో మడకశిర ప్రభుత్వ ఆసుపత్రిలోనే చికిత్స అందిస్తున్నారు. మృతులు రత్నమ్మ, మనోజ్, ప్రేమ్ కుమార్, అథర్వగా గుర్తించారు. నలుగురి మరణంతో కుమ్మర నాగపల్లిలో విషాదం అలముకుంది. మడకశిర ప్రభుత్వాసుపత్రి ప్రాంగణంలో మృతుల బంధువుల రోదనలు మిన్నంటాయి. మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ప్రమాదంపై ఆరా తీశారు. మృతుల కుటుంబాలను పరామర్శించారు. బాధితులను ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులకు సూచించారు.